అందరికీ నమస్తే, శుభం భూయాత్. ఈరోజు బుధవారము. స్వామివారికి శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి ప్రతి బుధవారం కూడా అభిషేకాన్ని నిర్వహిస్తాము. సులభంగా దేవతార్చన చేయడానికి ముందు ఎలా చేసుకోవాలా అనేది మీకు చూపిద్దామనేసి నా సంకల్పము. ముందుగా ఆలయంలో ప్రవేశం చేస్తూనే ఘంటానాదం చేయాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటానాదం తత్ర సర్వదేవత ఆహ్వానలాంఛనం. ఇలా ఘంటానాదం చేసుకున్న తర్వాత ఆచమనీయం చేసుకోవాలి కేశవానామాలతో. మళ్ళా ప్రాణాయామం చేసుకోవాలి. చేసుకున్నాక సంకల్పం చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ చెప్తే నాకు టైం అయిపోతుంది కాబట్టి మీకు సింపుల్గా నేను చెప్తున్నా. అందువల్ల ఈరోజు ఎవరైతే జన్మించినారో వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు తెలియజేసుకుంటూ నిండు నూరేళ్లు సన్మంగళాలు వర్ధిల్లాలని కోరుకుంటూ స్వామివారికి క్షీరాభిషేకం. ఈ క్షీరాభిషేకానికి ముందు ఉపచార సేవలు ఒకటి ఉన్నది. అది ఎలాగంటే ఇది చూడండి. ఓం గం గణపతయే నమః పాదయో పాద్యం సమర్పయామి. గం గణపతయే నమః హస్తయో వర్గం సమర్పయామి. ఓం గం గణపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. అభిషేకము ఒకటి పురుషసూక్తంతో చేసుకోవచ్చు, రుద్రంతో చేసుకోవచ్చు, శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు. అది మీ సౌకర్యం. నేను లఘు పూజా విధానం చేస్తున్నాను కాబట్టి రెండు మిక్సింగ్ చేసి చెప్తుంటాను అనమాట. ప్రథమకాలాభిషేకం సమర్యతాం. ఓం అయం ముహూర్తస్తు ముహూర్తమస్తు సర్వే జనా సుఖినో భవంతు సిద్ధ్యర్థం లోకా సమస్తా సుఖినో సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామిగా కృపా కటాక్ష ప్రాప్త్యర్థం సిద్ధ్యర్థం పురుషోక్త విధానేన ప్రథమకాలాభిషేకం సమర్యతాం. ఓం సత్యం యోరావృణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం శం నో వస్తుద్విపరేశం చతుష్పదే. స్వామివారికి నూట ఎనిమిది రూపాలు ఉన్నాయి. కానీ మనకు శ్రేష్టమైన రూపం ఇలాగా స్వామివారి తొండం కుడి పక్కకు తిరుక్కొని అమృత కలశం కానీ లేదంటే మన కుడుము కానీ ఉండ్రం ఏదైనా పెట్టుకొని ఉంటే అది చాలా శ్రేష్ఠ విగ్రహం అని పెద్దవాళ్ళు చెప్తారు. ఇది వరసిద్ధి వినాయక స్వామి వారి ఇక్కడ. ఆప్యాయస్వాసమేరుదే విశ్వతః సోమవృష్ణీయం భవాభాజస్య సంగతే కామధేనో సముద్భూతం తేజో కాంతి వివర్ధనం ఫలం వీర్యముత్పన్నం క్షీరం పుష్టికరం శుభం. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. క్షీరేణ స్నపయామి. క్షీరాభిషేకం అయినాక స్వామివారికి ఒక నీరాజనం ఇచ్చుకోవాలి, కర్పూర నీరాజనం. ఓం కర్పూరకాంతికలితం స్వర్ణవర్ణసమప్రభం గృహ్యతాం తుభ్యం నీరాజనం సమర్ప్యతాం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అభిషేకానంతరం స్వామివారికి అలంకారం చేసి ధూపదీప నైవేద్య సమర్పణ గావించిన తర్వాత ఈ విధంగా స్వామివారి అలంకారం మీకు చూపిస్తున్నాము. శుభమస్తు. శివానుగ్రహ రక్ష.